హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈ రోజు కూడా చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ sarees తోటి మీ ముందుకు వచ్చేసానండి. అస్సలు మిస్ చేసుకోకండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే సాయి పల్లవి గారు వేర్ చేసిన శారీ అనమాట. ఒక ఇంటర్వ్యూలో టోటల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు శారీ అసలు ఎలా ఉందో చూస్తేనే మీకు ఐడియా అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం meeshoలో టోటల్గా శారీ ఓపెన్ చేసి చూపించారు కదా. బ్యూటిఫుల్ sarees అనేవి తీసుకొచ్చాను, బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అనమాట. ఇవన్నీ మంచి టాప్ మోస్ట్ రేటెడ్గా అలానే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees తీసుకొచ్చాను. ఇదైతే బ్యూటిఫుల్ శారీ, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఎంబ్రాయిడరీ శారీ అనమాట. టోటల్ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ శారీ అండి. అండ్ ఇంకొక మంచి పట్టు శారీ అనమాట ఇది. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చింది. అండ్ ఇది వచ్చి హ్యాండ్ పెయింట్ శారీ అనమాట, టిష్యూ శారీ. ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ. అండ్ ఇవన్నీ sarees చూసేద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోకి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తేనే కదా నాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్కి కొద్ది గొప్ప సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే కొత్తగా యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్స్కి స్మాల్ క్రియేటర్స్కి ఇచ్చారండి ఆప్షన్ అనేది. కమెంట్ సెక్షన్ దగ్గర మీకు ఒకవేళ కమెంట్ సెక్షన్ దగ్గర హైప్ అని కనిపించకపోతే జస్ట్ ఇట్లా స్వైప్ చేస్తే, కమెంట్ సెక్షన్ ఇట్లా స్వైప్ చేస్తే మీకు అక్కడ హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హైప్ మీద క్లిక్ చేశారంటే నా ఛానల్కి కొద్ది గొప్ప సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. కొంచెం గ్రోత్కి ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. అలానే meeshoలో ఈ నవంబర్ అప్కమింగ్ నవంబర్ 2న పర్సెంట్ ఆఫ్ సేల్ నడుస్తుందండి. మహా సేల్ అనేది నడుస్తుందన్నమాట. 70% ఆఫ్. అన్నీ మంచిగా బడ్జెట్లో 70% ఆఫ్ సేల్లో వస్తున్నాయి కాబట్టి మనకి ఏదైనా కావాలంటే ఆ రోజు టక్కు మనం తీసేసుకోవచ్చండి. అంత మంచి సేల్ అనేది రన్ అవుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, నవంబర్ 2న. ఓకేనా? ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ నేను వేర్ చేసిన శారీ కూడా meeshoలోనే తీసుకున్నది. అండ్ ఈ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ శారీ అండి. ఖాదీ కాటన్ టిష్యూ శారీ అనమాట. మొత్తం మనకి జరీ బార్డర్ అనేది వస్తుంది. అయితే నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి పేరప్ చేశాను అనమాట. నా దగ్గర ఇంతకుముందే ఒక బ్లౌజ్ ఉంది. అంటే ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్, ఇది వచ్చి కొంచెం మెరూనిష్ కలర్ అనమాట. కొంచెం అట్లా సెట్ అయిందని చెప్పి వేసుకున్నాను. నేనైతే హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను. ఒకవేళ మీకు ఏమైనా ఐడియా వస్తుందేమో ఇట్లా గుడి గోపురం వేయించుకున్నాను అనమాట. బ్లౌజ్కి వచ్చేసేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా వేయించుకోవాలనుకుంటే వేరే శారీస్కి ఏమైనా వేయించుకుంటానంటే వేయించుకోండి. చాలా బాగుంది మోడల్ వచ్చేసేసి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది వచ్చేసి టోటల్ కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ అండి.
మనకి ఎక్కడ ఏ ఎంబ్రాయిడరీ షాప్లో అయినా వేసేస్తారు. ఒకసారి డిజైన్ చూపిస్తే సరిపోతుంది. అండ్ నెక్ ఇట్లా పెట్టించుకున్నాను అనమాట. అండ్ ఈ నెక్ పీస్ కూడా మీషోలోనే తీసుకున్నది అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఫస్ట్ మనం సాయి పల్లవి గారి శారీ అని చెప్పాను కదా, ఈ శారీయే చూసేద్దాము. ఈ శారీ కోసం నేను కూడా బాగా ఎదురు చూసానండి. సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ పట్టు క్లాత్ అండి శారీ అయితే. అండ్ మెయిన్గా శారీ కాన్సెప్ట్లో అయితే మనకి ఈ జర్రీ, సిల్వర్ జర్రీ తోటి వచ్చిన ట్రయాంగిల్స్ అనమాట. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అనమాట జరీ వచ్చేసేసి. మెయిన్గా ఇది బార్డర్లెస్ శారీ అండి, బార్డర్ లేకుండా వస్తుంది, చిన్న బార్డర్ అనమాట. అందుకనే ఈ శారీకి అంత క్రేజ్. అంటే డిఫరెంట్ శారీస్ అనమాట, ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. అండ్ మెయిన్గా అయితే చెప్పాలంటే కొంచెం ఇట్లా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అండ్ అలానే కొంచెం మిడిల్ ఏజ్ పర్సన్స్కి చాలా బాగుంటుందండి. అండ్ చూడండి, పైన వచ్చేసి చెప్పాను కదా చిన్న బార్డరు. అండ్ మనకి పళ్ళు వచ్చేసేసి టోటల్గా ఇట్లా జర్రీ ఇచ్చేసేసారు. అండ్ కింద కూడా వచ్చేసేసి ఇలా జర్రీ అనమాట, చిన్న లైను. అండ్ శారీ చూసేద్దామండి. శారీ మనకి మొత్తం ట్రయాంగిల్స్ వచ్చాయని చెప్పాను కదా, టాప్ టు బాటమ్ ఇలా ట్రయాంగిల్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి. ఇది శారీ వచ్చేసేసి టోటల్గా డార్క్ రాయల్ బ్లూ కలర్ అనమాట, మంచి రాయల్ బ్లూ. అండ్ కింద చూడండి బార్డర్ ఇలా ఇచ్చారు. టోటల్ ఓవరాల్ శారీ చూసేద్దామండి. మనకు ఆ బార్డర్, ఈ ట్రయాంగిల్స్ ఇవేనమాట. అండ్ చెప్పాలంటే ప్లెయిన్ పార్ట్ ఎక్కడ రాలేదండి, బడ్జెట్లో వచ్చింది. నాకు తెలిసి 700 ఆ చేంజ్లో వచ్చిందనమాట. చూడండి పైన వరకు మనకి బార్డర్ అండ్ ట్రయాంగిల్స్ అండ్ కింద బార్డర్ మొత్తం కంటిన్యూ అయింది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి టోటల్ జరీ వచ్చిందండి. జరీ వచ్చి అయితే మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారనమాట, రాయల్ బ్లూ క్లాత్. అండ్ చిన్న బార్డర్ వచ్చేసి అక్కడ అలా ఇచ్చారు, శారీలో వచ్చినట్టు సేమ్ పైన కింద సేమ్ అలానే అండి. టోటల్ జరీ వచ్చిందనమాట బ్లౌజ్. అండ్ మీకు కావాలనుకుంటే డిఫరెంట్గా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మీరు వేరేగా బ్లూకి అలా షిఫ్ట్ అవ్వండి. నాకు తెలిసి వేరే కలర్స్ ఏం బాగుండవు ఈ కలర్ మీద కాంట్రాస్ట్గా వేసిన, ఎందుకంటే దీని లుక్ పోతుంది రాయల్ బ్లూ వేస్తే.
శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నేను అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఒకటే లింక్గా ఇస్తానండి, అది క్లిక్ చేస్తే మీకు అన్ని శారీస్ దాంట్లోనే కనిపిస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఈ శారీ కూడా కదా, ఈ గ్యాప్ బార్డర్ శారీ కూడా. ఈ శారీ కూడా చాలా బాగుంది. మెయిన్గా colour combination red and pink చాలా బాగుంది. రెడ్ ఇంకా పింక్ శారీ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో. టోటల్ మనకి గోల్డ్ జరీ వచ్చిందనమాట. శారీ పళ్ళులో కూడా మనకి గ్యాప్ బార్డర్ అనేది కంటిన్యూ అయిందండి. బేబీ పింక్ ఏదైతే గ్యాప్ బార్డర్ ఉందో పైన కింద జరీ వచ్చేసి మధ్యలో బేబీ పింక్ గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేసారు. అండ్ టోటల్గా మనకి జరీ అనేది వచ్చింది బార్డర్, పళ్ళు పైన కింద సేమ్ అవే బార్డర్స్ అండి, సేమ్ అవే లెంత్. ఈ శారీ వేర్ చేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ చూడండి సేమ్ అదే గ్యాప్ బార్డర్. అండ్ మిడిల్లో మనకి రెడ్ మీద మంచి రెడ్ అండి, ఇది పండుమిర్చి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. టోటల్గా జర్రీ వర్క్ అనేది ఈ స్టాండింగ్ లైన్స్ లాగా కిందకి వెళ్తున్నాయి అనమాట, బుటీస్ లాగా వచ్చేసేసి. అండ్ కింద వచ్చేసేసి గ్యాప్ బార్డర్. టోటల్ శారీ ఇలానే ఉందండి. టోటల్ శారీ ఇలానే ఉందన్నమాట. అండ్ ఎక్కడ మనకి ప్లెయిన్ పార్ట్ రాలేదు, బార్డర్స్ కంటిన్యూ అయింది. అలానే మనకి శారీలో వచ్చిన డిజైన్ కూడా కంటిన్యూ అయింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసేద్దామండి. బ్లౌజ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే దీనికి అందము, అంత బాగుందన్నమాట. టోటల్గా జరీ బ్రొకెట్స్ వచ్చాయి, రెడ్ మీద జరీ బ్రొకెట్స్ వచ్చాయి. అండ్ అలానే శారీలో ఏవైతే బార్డర్స్ వచ్చినాయో ఆ బార్డర్స్ వచ్చాయండి. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటుంది. బేబీ పింక్ తీసుకొని మీరు ఎలా ఈ కలర్ తీసుకొని కూడా మీరు ఎలా అయినా స్టిచ్ చేసుకోవాలనుకున్నా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, అంత బాగుందన్నమాట శారీ. అండ్ శారీ వేర్ చేసిన తర్వాత దీని లుక్కే వేరండి, డిఫరెంట్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి శారీస్. ఈ శారీ కూడా చాలా బాగుంది, 100% రికమెండ్ చేస్తున్నాను. ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ శారీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే పైనుంచి లైట్ లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు వెళ్తుందన్నమాట. మంచి క్లాత్. శారీ పళ్ళు అయితే మనకి ఇలా ఇచ్చారనమాట. చూడండి, మనకి శారీలో పళ్ళులో వచ్చేసేసి బ్యూటిఫుల్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఫ్లవర్స్ మొత్తం ఇట్లా క్లైంబింగ్ చేస్తున్నట్టుగా అండ్ బ్రొకెట్స్ వచ్చాయి బార్డర్లో.
జరీ బ్రొకెట్, ఇది గోల్డ్ జరీ బ్రొకెట్స్. అండ్ కింద వచ్చేసేసి ఇలా బార్డర్ ఇచ్చారు, సేమ్ పైన కింద సేమ్ బార్డర్. అండ్ శారీలోకి వస్తే శారీ పైన నుంచి మనకి లైట్ కలర్ కంటిన్యూ అవుతుందని చెప్పాను కదా, బార్డర్ కూడా అలానే లైట్ చేశారు. సేమ్ పళ్ళులో వచ్చిన బార్డరే వచ్చిందండి. అండ్ మీకు లైట్ చేసుకుంటా అలా కలర్ అనేది లైట్ చేస్తా మనకి హారిజాంటల్ లైన్స్లోనే జరీ వచ్చేసేసి చిన్న చిన్న బుటీస్ అనేవి వచ్చాయి. ఒక లైన్ వచ్చేసి బుటీ వస్తే ఒక లైన్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. అలా మనకి వెళ్తా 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 డార్క్ కలర్ అనేది కంటిన్యూ అయిందనమాట. అండ్ కింద బార్డర్ వచ్చేసేసి మనకి సేమ్ పళ్ళులో ఏదైతే వచ్చిందో అదే డార్క్గా వచ్చేసింది. అండ్ సేమ్ శారీ మొత్తం ఇలానే ఉందండి, లైట్ టు డార్క్ అనమాట. శారీ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది శారీ వచ్చేసేసి. కాన్సెప్ట్ వైజ్గా అయితే చాలా డిఫరెంట్ శారీ అని చెప్తాను. కలర్ కాంబినేషన్స్ లేవండి, సింగిల్ కలర్ క్యాట్లాగ్ పీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి కట్ చెంగు. కట్ చెంగు కూడా అస్సలు ప్లెయిన్ పార్ట్ రాలేదు మనకి. టోటల్గా శారీ మొత్తం ఇలా వర్కే వచ్చేసింది, జరీ వర్కేనండి. టోటల్గా చాలా మెత్తగా ఉంది శారీ మాత్రం. నిజంగా వార్డ్రోబ్లో మనకి ఇలాంటి శారీ ఒకటి ఖచ్చితంగా ఉండాలి. అండ్ బ్లౌజ్కి వస్తే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్లౌజ్ ఇంత బాగా వస్తుందని. టోటల్గా జరీ వర్క్ వచ్చిన బ్లౌజే వచ్చిందండి. చూడండి, పళ్ళులో ఏదైతే బార్డర్స్ వచ్చాయో ఆ బార్డరే వచ్చింది శారీలో వచ్చినట్టే. అండ్ మనకి టోటల్గా జరీ వర్కే వచ్చింది, ఫుల్ ఫ్లవర్స్ అనమాట జరీతోటి. అండ్ అసలు ఎంత బాగుందండి శారీ, నిజంగా అస్సలు మిస్ చేసుకోకండి ఈ వచ్చే అప్కమింగ్ వెడ్డింగ్కి. చాలా బాగుందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు నిజంగా. లైట్ టు డార్క్ అనమాట శారీ మనకి వచ్చేసేసి, చాలా బాగుంది. ఇంకా ఆ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది. బెనారస్ పట్టు అనమాట, చాలా బాగుంది క్లాత్. అండ్ చెప్పాలంటే కొంచెం బల్జిగా ఉన్న వాళ్ళకి ఇలాంటి లైన్స్ ఉన్న శారీస్ తీసుకుంటే సన్నగా కనిపిస్తారనమాట. చాలా బాగుంది శారీ కూడా. అండ్ శారీ చూసేద్దామండి. శారీ పళ్ళు పాటు వచ్చేసేసి మనకి ఇలా ఇచ్చారనమాట. టోటల్ బ్రొకెట్స్ వచ్చాయి, ఫ్లవర్ బ్రొకెట్స్. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారనమాట. శారీ కలర్ వచ్చేసేసి డార్క్ మెరూన్, ఇంకా డార్క్ మెరూన్లోను ఇంకొక షేడ్, ఆ టూ టైప్స్ ఇచ్చారనమాట కలర్ కాంబినేషన్గా. అండ్ చెప్పాను కదా బ్రొకెట్స్ వచ్చాయని. కింద వచ్చేసేసి లాంగ్ బార్డరు, మంచి ట్రెడిషనల్ లాంగ్ బార్డర్ అనమాట. కొంచెం వింటేజ్ శారీ టైప్ లాగా కూడా ఉందండి ఈ శారీ వచ్చేసేసి. అండ్ పైన వచ్చి చిన్న బార్డర్ అనేది చెప్పాను కదా. అండ్ సేమ్ నేను ఇందాక చెప్పినట్టు టోటల్గా ఇట్లా డిజైన్ అంతా మొత్తం ఈ జరీ వర్క్ డిజైన్ అంతా ఇలా కిందకి వెళ్తున్నట్టుగా ఉంటుందండి. టోటల్ జరీ వర్క్ శారీనండి. డిఫరెంట్ శారీ అనమాట, చాలా బాగుంది. అండ్ ఈ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా బడ్జెట్లో ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. టోటల్ శారీ మొత్తం అప్ అండ్ డౌన్ నేను చూపించినట్టుగానే ఉంటుంది. అండ్ ఎక్కడ ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అయితే అస్సలు రాలేదు. సేమ్ అవే డిజైన్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళులో వచ్చేసినట్టే టోటల్గా బ్రొకెట్స్ వచ్చాయి. And up and down same away borders. మనం హ్యాపీగా ఇష్టం వచ్చినట్టు స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజే. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ నాకు ఈ బ్లౌజ్ మీద కూడా బాగానే సెట్ అయింది చూడండి. శారీ వచ్చేసేసి ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి శారీ వచ్చేసేసి, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక శారీ. ఈ శారీ వచ్చేసేసి ఇక్కత్ మోడల్ అనమాట. అండ్ ఈ శారీ అయితే టోటల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ శారీ పళ్ళు పాటు నుంచి చూద్దామండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ ఇంకా రాయల్ బ్లూ అనమాట. ఈ బ్లూ ఎంత బాగుందో, ఆరెంజ్కి కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసేసి జరీ వచ్చేసేసి ఇది థ్రెడ్ జరీ అండి. జరీ మాత్రం థ్రెడ్ తోటి స్టిచ్ చేశారు, మనకి జరీ వర్క్ అయితే కాదు, థ్రెడ్ జరీ అనమాట. అండ్ టోటల్గా శారీ ఎంబ్రాయిడరీ కాబట్టి వాళ్ళు ఇక్కడ జరీ వేయకుండా సేమ్ ఏదైతే థ్రెడ్ తోటి స్టిచ్ చేస్తారో సేమ్ అలానే మనకి బార్డర్లో కూడా థ్రెడ్ తోటే ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా టోటల్ థ్రెడ్డేనండి, గోల్డ్ థ్రెడ్ అనమాట. చూడండి ఇట్లా మొత్తం సర్కిల్స్ లాగా ఇచ్చేసేసి కింద వచ్చేసేసి టెంపుల్ బార్డర్ లాగా మనకి షేడింగ్స్లో కనిపిస్తుందా, టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసేసి చాలా బాగుంది శారీ. అండ్ కింద కూడా అలానే ఇచ్చారు బార్డరు. నిజంగా చాలా బాగుందండి శారీ వచ్చేసేసి, డిఫరెంట్గా ఉంది. టోటల్ మనకి ఎంబ్రాయిడరీ శారీ అనమాట, థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ.
మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. చూడండి, వైట్ థ్రెడ్, ఇది వచ్చేసి బ్లూ థ్రెడ్. వైట్ థ్రెడ్ దగ్గర వైట్ థ్రెడ్, బ్లూ థ్రెడ్ దగ్గర బ్లూ థ్రెడ్, అండ్ అలానే ఇక్కడ చూడండి రెడ్ థ్రెడ్. అలా మొత్తం థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ అనండి టోటల్గా. అండ్ ఇక్కడ చూడండి మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది, కనిపిస్తుంది కదా. చాలా బాగుంది శారీ. రీజనబుల్ ప్రైస్కి ఇంత మంచి శారీ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అంత బాగా వచ్చింది. అండ్ కింద కూడా సేమ్ అదే బార్డరు. అండ్ దీంట్లో అయితే కలర్ ఆప్షన్స్ ఏమీ లేదండి, సింగిల్ కలరు. పళ్ళు మట్టికి మాత్రం ఫుల్గా గ్రాండ్గా ఇలా వర్క్ అనేది ఇచ్చారు. అండ్ కిందకు వస్తే మనకి కింద కుచ్చిళ్ళు దగ్గర ఏమి, ఇక్కడైతే పైన కుచ్చిళ్ళ దగ్గర ఏమి ఇవ్వకుండా ప్లెయిన్ పార్ట్ ఇచ్చి, క్లాత్ కూడా షైనీ క్లాత్ అండి. టూ షేడ్స్ కనిపిస్తున్నాయి, రెడ్ ఇంకా ఆరెంజ్. అండ్ పైన బార్డర్ అయితే సేమ్ శారీలో ఎలా అయితే ఎలా వచ్చిందో అలానే వచ్చింది. అండ్ కింద వచ్చేసేసి మనకి ఈ డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇచ్చారనమాట. సేమ్ పళ్ళులో వచ్చినట్టే కింద వచ్చింది. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది, అరౌండ్ 600 ఆ చేంజ్కే వచ్చింది. అండ్ కింద సేమ్ బార్డర్ అలానే కంటిన్యూ అయినాయి. మనకి కుచ్చిళ్ళు దగ్గర అయితే సేమ్ కింద అట్లానే వస్తుంది. ఏదైతే కట్ చెంగులోకి వెళ్ళిపోతుందో అక్కడ జస్ట్ బార్డర్సే ఇచ్చారండి. కట్ చెంగు దగ్గర మనకి ఎలాంటి వర్క్ అయితే రాలేదు. కట్ చెంగు పార్ట్ మాత్రం ప్లెయినే వచ్చిందనమాట, ఓన్లీ బార్డర్స్ ఒకటే ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ బ్లౌజ్ అనేది వచ్చింది, రాయల్ బ్లూ. సేమ్ శారీస్లో ఏవైతే మనకు బార్డర్ వచ్చిందో అదే బార్డర్ అనేది మనకి బ్లౌజ్లో కూడా ఇచ్చారు, పైన కింద. ఈ శారీ కూడా నేను రికమెండ్ చేస్తున్నాను, చాలా బాగుంది శారీ వచ్చేసేసి రాయల్ బ్లూ బ్లౌజ్, చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ చేసుకోగాకండి. సూపర్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకటి, ఈ మధ్య బాగా ఈ హ్యాండ్ పెయింట్ శారీస్ అనేవి కొంచెం ట్రెండింగ్లో వచ్చినాయి meeshoలో. ఓకే, పళ్ళు వచ్చేసేసి మనకి చిన్న బార్డర్లు ఇలా ఇచ్చేసారండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి డార్క్ వైలెట్ are అంతే, డార్క్ వైలెట్ అండి. బ్రౌన్ ఇంకా వైలెట్ మిక్స్ చేస్తే అది ఒక కలర్ వస్తుంది, ఆ టైప్ అనమాట. ఆ కలరు హ్యాండ్ పెయింట్ శారీ లాగా మనకి టిష్యూ అంటే గోల్డ్ టిష్యూ శారీ మీద, గోల్డ్ అంటే గోల్డ్ కూడా కాదు, సిల్వర్ ఇంకా గోల్డ్ మిక్స్ శారీ అనమాట. దాని మీద ఇలా హ్యాండ్ పెయింట్ శారీ లాగా ఇచ్చారండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చారనమాట, పెయింట్ వచ్చి హ్యాండ్ పెయింట్ లాగా. ఇదంటే మనకి ఏం అంటదండి పెయింట్ కూడా, అంటే ఇది ఒక ప్రింట్ టైప్ లాగానో ఏమో, అసలు అంటదు పోదు, చాలా బాగుంది.
అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలా లాంగ్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. లాంగ్ బార్డర్ అనేది వచ్చింది. అండ్ శారీ చూసేద్దాం. శారీలో ఏదైతే పళ్ళులో డిజైన్ వచ్చిందో అదే డిజైన్ అండి మనకి శారీలో కూడా కంటిన్యూ అయింది. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ శారీలో కూడా సేమ్ అదే బార్డర్, అదే పళ్ళులో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే ప్రింట్ అనేది వచ్చింది. అండ్ ఇదిగోండి లాంగ్ బార్డర్ ఇలా ఇచ్చారనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బార్డర్ ఇలా పెద్దగా కొంచెం షేడ్ అనేది కొంచెం తక్కువ ఉందండి. నేను ముందే చెప్తున్నాను, ఈ షేడింగ్ అనేది టిష్యూలో రావటం వల్ల కొంచెం షేడింగ్ అనేది డల్గా ఉంది. జర్రీ షేడింగ్ అనేది మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, మీకు వీడియోలో బాగా షైనింగ్ ఎక్కువ కనిపిస్తుందేమో, డే లైట్నే చూపిస్తున్నాను నేను, నాకైతే చాలా డల్గా అనిపిస్తుంది. అండ్ ఇదిగోండి పైన బార్డర్, కింద. అండ్ పళ్ళు వచ్చేసేసి, సారీ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా ఇచ్చారనమాట. ఎక్కడ మనకి ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు, శారీలో టోటల్గా కంటిన్యూ అయిపోయింది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా కొంచెం యాష్ కలర్లో వచ్చిందనమాట బ్లౌజ్. చాలా బాగుందండి శారీ. శారీ వచ్చేసి బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అనమాట. ఈ శారీ కూడా మంచి బడ్జెట్లోనే వచ్చిందండి. శారీ పళ్ళు చూపిస్తున్నాను. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి మనకి మెరూన్కి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. అంటే సిల్వర్ జరీ అనేది కాంబినేషన్గా వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ డీసెంట్ బార్డర్ అండి ఇది. చెప్పాలంటే ఇది వింటేజ్ బెనారస్ శారీస్ అండి. ఈ మధ్య అయితే ఇవి చాలా తక్కువగా దొరుకుతున్నాయి, చాలా రేర్గా దొరుకుతున్నాయి అలాంటి వింటేజ్ శారీస్ అనమాట బెనారస్లో. మొత్తం పళ్ళు అయితే మనకి ఇలా మామిడి పిందెల్లాగా టోటల్గా సిల్వర్ జరీ అనేది వచ్చిందండి. అండ్ కింద వచ్చేసి మీడియం బార్డర్, సేమ్ పైన కింద సేమ్ బార్డర్స్ అనమాట. ప్లెయిన్గా రావటం వల్ల ఈ శారీకి ప్లస్ పాయింట్ లాగా చాలా చాలా బాగుంది. మంచి వింటేజ్ లుక్ లాగా ఉంది. ఎవరైనా వింటేజ్ శారీస్ లాగా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఒకప్పట్లో శ్రీదేవి గారు అలా వాళ్ళు వేర్ చేసేవాళ్ళు ఇలాంటి కలర్ కాంబినేషన్స్లో ఉన్న బెనారస్ శారీస్. పైన బార్డర్ సేమ్ అలానే వచ్చిందండి. అండ్ మీకు ఆ షైనింగ్ తెలుస్తుందని అనుకుంటున్నాను శారీలో. ఆ షైనింగ్ అనేది క్లాత్ అంత బాగుందన్నమాట. మనకి స్పేస్ సిల్క్ లాగా మెరిసిపోతుంది క్లాత్ వచ్చేసేసి. అండ్ కింద కూడా సేమ్ అదే బార్డర్.
టోటల్ శారీ మొత్తం అలానే వచ్చిందండి, పైన కింద బార్డర్స్. అండ్ ప్లెయిన్ పార్ట్ అయితే ఎక్కడ రాలేదు బార్డర్ రాకుండా, శారీ మొత్తం ప్లెయినే ఉంది కాబట్టి చూడండి బార్డర్ అదే వచ్చింది. ఇది కూడా మనకి రన్నింగ్లోనే వచ్చిందండి, రన్నింగ్లోనే వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలరు, ఇది కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. బార్డర్ ఇలానే వచ్చింది పైన కింద. ఇది వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అరౌండ్ 600 ఆ చేంజ్కి వచ్చిందండి ఈ శారీ. చూడండి నాకు మ్యాచ్ అయిపోయింది ఈ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా. అండ్ చాలా బాగుంది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ అయితే ఇలాంటి కలర్ అయితే చాలా రేరు, ఇంత నిండు కలర్ మాత్రం చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నానండి ఈ శారీ కూడా అంత బాగుంది. అండ్ నేను వేర్ చేసిన శారీ ఇంకా ఈ జ్యువెలరీ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్అవుట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫర్దర్ వీడియోస్ చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయటం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And మరొక వీడియోలో మళ్ళీ కలుసు.